Guntur ఎస్సీ కార్పొరేషన్ ఈడీ శ్రీనివాసరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసిన పల్నాడు జిల్లా TODAYTV crime bureau Prem Kumar.
Andhra Pradesh ప్రభుత్వం వారి సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో Andhra Pradesh Schedule Caste Financial Corporation Limited వారి ఆధ్వర్యంలో జిల్లాల వారీగా మన guntur జిల్లాలో 990 మంది లబ్ధిదారులకి అవకాశం ఉంది. ఈ 990 మంది యూనిట్స్లో 1024 మంది లబ్ధిదారులు కవర్ అవుతారు. ప్రభుత్వం ఎస్సీ యువతకి వారి జీవితాలని బాగు చేయాలన్న ఉద్దేశంతో వారికి 40% యావరేజ్న సబ్సిడీ ఇస్తూ ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. వారి వాటా కేవలం 10 నుంచి 5% ఉంటుంది. మిగిలిన అమౌంట్ బ్యాంకుల ద్వారా లోన్స్ ఇప్పించడం జరుగుతుంది. అందరూ కూడా గత నెలలో ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడం జరుగుతుంది. త్వరలోనే వీళ్ళందరిలో కూడా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరినీ కూడా సెలక్షన్ చేసి వారికి వారు అప్లై చేస్తున్న పథకాలకు సంబంధించి లోన్స్ ఇవ్వటం అనేది, సెలక్షన్ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి త్వరలోనే మన ప్రభుత్వం వారు, ఉన్నతాధికారులు శుభవార్త. Thank you.